ఈ మధ్యకాలంలో నాతో చాలామంది అడుగుతున్నారు, సార్ రాత్రి పడుకుంటున్నప్పుడు ఆలోచనలు ఎక్కువసేపు రిపీట్ అవుతున్నాయి, ప్రతిరోజు ఇలాగే ఉంది, ప్రశాంతమైన నిద్ర లేదు అని చాలామంది అడుగుతున్నారు. మీరు అడిగిన ఈ ప్రశ్నకు ఆన్సరు సొల్యూషన్ డెఫినెట్గా ఉంది. రాత్రి మీకు ఆలోచనలు పదే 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 వస్తున్నాయంటే ఇది ఒక రకమైన అబ్సెసివ్స్ అంటాం. అంటే అబ్సెసివ్ అంటే పదే పదే రిపీట్ అవ్వడం, కంపల్షన్ బలవంతంగా రావడం. ఇది ఒక రకమైన మెదడులో జరుగుతున్న కొన్ని కెమికల్ ఇన్బ్యాలెన్స్ వల్ల జరుగుతుంది. దీన్ని మనం ఓవర్కమ్ చేసుకోవడానికి అద్భుతమైన చికిత్సలు ఉన్నాయి. Cognitive behaviour therapy, psychotherapy, hypnotherapy ఇటువంటి చాలా ఎఫెక్టివ్ థెరపీస్ ఉన్నాయి. వీటితో పాటు యాంగ్జైటీని ఎలా ఓవర్కమ్ చేసుకొని రిలాక్స్డ్గా నిద్రపోవాలా, ఇటువంటి వాటి మీద మనం కౌన్సిలింగ్స్, థెరపీస్ తీసుకుంటే ఫలితం ఉంటుంది. వీలైనంత వరకు మీ ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి ప్లాన్ చేయండి. రాత్రి ఎర్లీగా నిద్రపోవడానికి ప్లాన్ చేయండి.